Praise the Lord. ఈ వీడియో చూసినటువంటి మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనవచనం తెలియజేస్తుంటున్నాను. ఈరోజు మనం 149వ కీర్తన నేర్చుకోవడానికి ఇష్టపడదాం. మనం గమనిస్తే కనుక ఈ కీర్తనలో 9 వాక్యాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఈ 9 వాక్యాలను మనం 3 భాగాలుగా విభజించవచ్చు. 1 నుంచి 3 వరకు చూస్తే కనుక కీర్తనకారుడు ఇశ్రాయేలు ప్రజలను స్తుతించమని చెప్తుంటున్నాడు. యెహోవాకు క్రొత్త కీర్తన పాడుడి, మనందరం కూడా సమాజంగా కూడుకుందాము, ఇశ్రాయేలీల దేవుడు స్తుతింపబడును గాక, ఆయన మన యొక్క గొప్ప రాజై ఉన్నాడు, ఆయనను స్తుతించవలసిన వారమై ఉన్నామని చెప్పి రాస్తూ మూడో వాక్యంలో మనం ఎలా ఆయనను స్తుతించగలం అనేది కూడా రాస్తూ ఉంటాడు. ఈ మొత్తం కూడా 1 నుంచి 3 వాక్యాల్లో మనము చూస్తూ ఉంటాం. ఇక 4 నుంచి 6 వాక్యాలు చూస్తే కనుక కీర్తనకారుడు భక్తుల గురించి రాస్తూ ఉంటున్నాడు. దేవుణ్ణి స్తుతించేటువంటి ప్రజలు అనగా భక్తులు ఎలా ఉంటారు, ఆయనను స్తుతించే వారి యొక్క ఆశీర్వాదం ఎలా ఉంటూ ఉంటుంది 4వ వాక్యంలోను, వారి యొక్క సౌందర్యం ఎలా ఉంటుందని చెప్పి 5వ వాక్యంలోను, వారి యొక్క ఆనందం గురించి 5వ వాక్యంలో చూస్తూ ఉంటాం. ఇక చివరి 3 వచనాలు గమనిస్తే కనుక ఖడ్గం గురించి చూస్తూ ఉంటాం. ఏంటి ఆ ఖడ్గం అంటే కనుక అది వాక్యం అనే ఖడ్గము. మొదట మన హృదయంలో ఉండవలసిన దాని గురించి రాస్తూ ఉంటాడు. రెండవదిగా మన చేతుల్లో ఉన్నదేంటి అని చెప్పి ప్రశ్నిస్తూ ఉంటాడు. ఇక మూడవదిగా ఉన్నటువంటి ఖడ్గాన్ని ఎలా ప్రయోగించాలని చెప్పి 7 నుంచి 9 వాక్యాల్లో మనకు వివరిస్తూ ఉంటాడు. ఈ కీర్తన ఖడ్గపు కీర్తన అని అంటూ ఉంటారు. మనం గమనిస్తే కనుక క్రీస్తు యొక్క రెండవ రాకడను గురించి ఈ కీర్తనలో స్పష్టంగా చెప్పబడింది. దీనిని యుద్ధ గీతము అని మనం పిలవవచ్చు. బైబిల్లోని మొదటి పాట ఆదాము నుండి 7వ వాడు అలానే దుష్టుడైనటువంటి కయీను సంతతి వాడైన లెమెకు రాశాడు. అయితే జలప్రలయానికి ముందున్నటువంటి ప్రజలలో లెమెకు గొప్ప తిరుగుబాటుదారుడు. నా జీవితంలోకి దేవుని జోక్యం అవసరం లేదు అన్నట్లుగా మాట్లాడిన వాడు లెమెకు. తనను ఎవరైనా గద్దిస్తే కనుక వారి మీద ప్రతీకారం తీర్చుకుంటానని చెప్పిన వాడు లెమెకు. లోకంలో ఇద్దరు భార్యలు కలిగినటువంటి మొట్టమొదటి వ్యక్తి ఇతడే లెమెకు అన్నమాట. తన ఇష్ట ప్రకారం అతిశయంగా జీవించాడు. నోవాహు దినములలో ఉన్నటువంటి దుష్టత్వముతో నిండినటువంటి ఆత్మ లెమెకులో ఉండేది. జలప్రలయానికి ముందున్నటువంటి కాలంలో దేవుని మీద తిరుగుబాటు చేసి మాట్లాడినటువంటి మొట్టమొదటి వ్యక్తి లెమెకు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. జలప్రలయం తరువాత నరహంతకుని ఖడ్గాన్ని దేవుడు తీర్పు ఖడ్గంగాను న్యాయ ఖడ్గంగాను మార్చివేశాడు. నరుని రక్తం చిందించిన వాని రక్తము నరుని వలననే చిందింపబడును అనేటువంటి తీర్పుని చెప్పాడు. ఆ సూత్రం ఇప్పటికి కూడా అమలులోనే ఉంది. అయితే నోవాహు తర్వాత నిమ్రోదు న్యాయ ఖడ్గాన్ని అధికార ఖడ్గంగా మార్చివేశాడు. సామ్రాజ్యవాదులు, ప్రపంచ విజేతలు, ఏకఛత్రాధిపత్యం చేసేవారు వీళ్ళంతా కూడా అధికార ఖడ్గాన్ని ధరించిన వారే. అయితే ఖడ్గము శక్తికి చిహ్నం. అది యుద్ధాన్ని గురించి మాట్లాడుతూ ఉంటుంది. ప్రకటన గ్రంథంలో ఎర్రని గుర్రం మీద కూర్చున్న వాని చేతిలో ఖడ్గం ఉంది. ఒక దినాన ఆ ఖడ్గము అన్యుల చేతుల నుండి లాగివేయబడి దేవుని ప్రియ కుమారునికి ఇవ్వబడుతూ ఉంటుంది. ప్రపంచాన్ని ఏలడానికి తనకున్న అధికారానికి గుర్తుగా ఆయన దానిని తన నడుముకు కట్టుకుంటాడు. యేసు ప్రభు ఆకాశం నుండి దిగి వస్తున్నప్పుడు ఆయన నోటి నుండి వాడిగల ఖడ్గం రావడము మనం చూస్తూ ఉంటాం. రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అనే పేరు ఆయన తొడ మీద వ్రాయబడి ఉండటం కూడా మనం గమనిస్తూ ఉంటాం. అయితే ఈ కీర్తన ఆ దినాల కొరకు ఎదురు చూస్తూ ఉన్నది. ఈ కీర్తన రెండవ రాకడను గురించి వివరిస్తూ ఉంటుంది. ఈ కీర్తనలో మనం గమనిస్తే కనుక రెండు విషయాలు మనకు అర్థమవుతూ ఉంటున్నాయి. అయితే ఈ మొదటి భాగం గమనిస్తే కనుక 1 నుంచి 3 వాక్యాలలో మనకు రెండు విషయాలు అర్థమవుతూ ఉంటున్నాయి. ఒకటి, యెహోవాను స్తుతించుడి, యెహోవాకు క్రొత్త కీర్తన పాడుడి. క్రొత్త కీర్తనాన్ని రాయబడినటువంటి కీర్తనలలో ఇదే చివరిది. మీరు గమనిస్తే కనుక 30వ కీర్తన 3వ వాక్యం, 40వ కీర్తన 3వ వాక్యం, 98వ కీర్తన మొట్టమొదటి వాక్యము, 144వ కీర్తన 9వ వాక్యం, 96వ కీర్తన 1వ వాక్యం, చివరిగా 149వ కీర్తన 1వ వాక్యంలో మాత్రమే మనము ఈ క్రొత్త కీర్తన గురించి చూస్తూ ఉంటాం. వీటిలో 2 కీర్తనలు దావీదు రాశాడు, మిగిలినవి ఇతరులు రాశారు. యెషయా గ్రంథంలో కూడా యెహోవాకు క్రొత్త కీర్తన పాడుడని చెప్పి వ్రాయబడి ఉంది 42వ అధ్యాయం 10వ వాక్యంలో. ప్రకటన గ్రంథంలో కూడా 2 చోట్ల క్రొత్త పాట పాడినట్టుగా వ్రాయబడింది. దానిలో ఒకటి గ్రంథము విప్పబడుతున్న సమయంలో 24 పెద్దలు పాడారు. చివరి క్రొత్త పాట 1,44,000 మంది సాక్షులు పాడారు. ఈ క్రొత్త కీర్తనలు క్రీస్తు రెండవ రాకడను, 1000 ఏండ్ల పాలనను సూచిస్తూ పాడబడినవే. అయితే ఈ కీర్తన అంశం కూడా ఇదే అయి ఉంది. అయితే 1 నుంచి 3 వాక్యాలు మనకు ఇంకోటి విషయం కనబడుతుంటుంది. జన సమూహములు అనగా భక్తులు కూడుకొని సమాజంలో ఆయనకు స్తోత్ర గీతములు పాడుడి. ఇశ్రాయేలీయులు ఎప్పుడు కూడా సమూహంగా కూడుకునేవారు. సమూహము అంటే కనుక ఇష్టపూర్వకముగా కూడుకున్నవారు అని చెప్పి అర్థం. ఒక చిన్న ఉదాహరణ గమనిస్తే కనుక బబులోను నుండి తిరిగి వచ్చి రెండవ దేవాలయాన్ని నిర్మించి ప్రతిష్ఠించి పస్కా పండుగను ఆచరించడానికి కూడుకున్నటువంటి కొద్దిపాటి జన సమూహాన్ని గురించి మనం ఆలోచిస్తే కనుక చిన్న మంద అయినప్పటికీ కూడా ఇశ్రాయేలీలకు విరోధులైన అన్య జనుల ఎదుట వారు కూడుకోవటం జరిగింది. ప్రపంచంలో ఉన్న ఏ బలమైన జనాంగం కంటే కూడా ఈ చిన్న మంద అయినటువంటి దేవుని ప్రజలకు సాతాను ఎక్కువ భయపడుతుంటున్నాడు. ఎందుకు సాతాను అంతగా భయపడుతున్నాడంటే కనుక ఈ చిన్న మంద పక్షంగా దేవుడే నిలబడి ఉండటం జరిగింది. నెహెమ్యా దినాలను కూడా ఒకసారి గమనిస్తే కనుక నెహెమ్యా యెరూషలేము ప్రాకారములను కేవలం 52 రోజుల్లోనే కట్టాడు. ఇది గొప్ప ప్రపంచ రికార్డు అన్నమాట. అప్పటిలో పట్టణము మిగులు విశాలంగాను పెద్దదిగాను ఉండెను గాని జనులు దానిలో కొద్దిగానే ఉండిరి. 7వ అధ్యాయం 4వ వాక్యము నెహెమ్యా గ్రంథంలో చూస్తూ ఉంటాం. యెరూషలేములో కొద్ది మంది జనులు మాత్రమే ఉండటం నెహెమ్యాకు ఆందోళనను గురి చేసింది. ఎందుకంటే కనుక శత్రువులు యెరూషలేం మీద యుద్ధం చేయాలని గట్టిగా పట్టుబట్టి ఉన్నారు. గోడలు ఎంత బలంగా ఉన్నా లోపల ఎదిరించే జనులు తక్కువగా ఉంటే కనుక యుద్ధం చేయడం సాధ్యం కాదు. అందుకే నెహెమ్యా జనాభా లెక్కలు రాయించాడు. అంతా చూస్తే కనుక ఆ దేశమంతటిలో 42,360 మంది మాత్రమే ఉన్నారు. 7వ అధ్యాయం 66వ వాక్యంలో. ఇది మనం గమనిస్తే కనుక నిజంగా చిన్న మంద, 40 లక్షల మంది కంటే ఎక్కువ ఉండవలసినటువంటి ప్రజలు ఇప్పుడు 40,000కు మారినట్టుగా మనం చూస్తూ ఉంటాం. అయితే ఆ సమయంలో ఎజ్రా ధర్మశాస్త్ర గ్రంథాన్ని పట్టుకొని వచ్చాడు. దేవుని వాక్యం చదవబడుతుండగా ప్రజలు తమ హృదయాలను పరిశోధించుకొని పాపాలను ఒప్పుకొని తమ్మును తాము పునఃప్రతిష్ఠించుకున్నారు. ఫలితంగా వారు దేవునితో నిబంధన చేసుకున్నారు. ఆ నిబంధనకు ఆ చిన్న దేశపు నాయకులు ముద్ర వేశారు. యెరూషలేములో నివసించడానికి ప్రజలు సంతోషంగా అంగీకరించారు. యెరూషలేము యొక్క ప్రాకారము పాటలతోనూ వాయిద్యాలతోనూ తాళాలతోనూ తప్పెట్లతోనూ చప్పట్లతోనూ సంతోషంగా ప్రతిష్ఠించారు. ధర్మశాస్త్రానికి విధేయులుగా ఉంటామని ఆ చిన్న మంద చేసుకున్నటువంటి ఒప్పందాన్ని దానికి ముద్ర వేసిన నాయకులను చూసి సాతాను భయపడ్డాడు. భూమి మీద పథకాలను అమలు చేయడానికి ఈ చిన్న మంద అడ్డుగా ఉన్నదని సాతానుకి తెలుసు. వాడు ఆ చిన్న మందను జయించలేక వారిని పాడు చేయడం మొదలుపెట్టాడు. ఇక్కడ ఇంకొక చరిత్రలోనికి వెళ్తే కనుక తాల్ముడు వ్రాతల ప్రకారం ఆ ఒప్పందానికి ముద్ర వేసిన వారు గొప్ప సమాజం అయ్యారు. నెహెమ్యా గ్రంథం 10వ అధ్యాయం 1 నుంచి 24 వాక్యాల్లో. మొదట ఈ సమాజంలో 120 మంది ఉండేవారు. తర్వాత దీనిని 70 మందికి కుదించారు. వీరందరూ కూడా గోత్రాల ప్రతినిధులు, శాస్త్రులు, ముఖ్యులైనటువంటి యాజకులు, లేవీయులు, ప్రజలలో ప్రధానులుగా ఉన్నవారు, పట్టణాలలో ప్రధానులుగా ఉన్నవారు. అయితే కనుక వీళ్ళంతా కూడా ఏం చేస్తారంటే కనుక లేఖనాలను సమకూర్చుట, వాటిని భద్రం చేయుట, అన్యులను వివాహం చేసుకొనివ్వకుండా జాతి యొక్క పవిత్రతను కాపాడుట, సబ్బాతును ఆచరించేలాగా చేయుట, పండుగలను ప్రారంభించడం వంటివి ఈ సభ వారి యొక్క బాధ్యతలు. ఈ మహాసభ ఒక శతాబ్దం వరకు బాగానే ఉంది. ఆ తర్వాత అది సన్హెడ్రిన్ పేరుతో పిలువబడింది. ఇది యూదా ప్రజల సర్వోన్నత పరిపాలన సంఘం. అయితే ఆ తర్వాత ఇది లేఖనాల నుండి పక్కకు తొలగిపోయి మత బోధకుల పారంపర్య ఆచారాలతో నిండిపోయింది. సాతాను చేతిలో పనిముట్టుగా ఈ సమాజం మారిపోయి క్రీస్తును సిలువ వేయడంలో ప్రధాన పాత్ర పోషించింది. మీరు గమనించండి, నమ్మకం ఉన్న వారు దారి తప్పడం వల్ల అది సన్హెడ్రిన్ సభగా మారి యేసును సిలువ వేసే స్థాయికి అది మారిపోయింది. ప్రస్తుతం ఉన్నటువంటి రోజులలో చిన్న చిన్న ప్రార్థనా గుంపులు ప్రపంచమంతా కూడా వ్యాపించి ఉన్నాయి. ఎలా అనగా, ఎందుకంటే కనుక ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందరో అక్కడ నేను వారి మధ్య ఉంటాను అని చెప్పి యేసు ప్రభు వారు మత్తయి సువార్త 18వ అధ్యాయం 20 వాక్యంలో తెలియజేయడం జరిగింది. చిన్న మంద భయపడకుడి, మీకు రాజ్యం అనుగ్రహించుటకు మీ తండ్రికి ఇష్టమై ఉన్నదని చెప్పి మనము లూకా సువార్త 12వ అధ్యాయం 32లో చూస్తూ ఉంటాం. అటువంటి వ్యక్తి తమకు ఉన్నాడు గనుక లోకం దృష్టిలో ఎన్నిక లేని వారు దేవునికి ప్రియమైన వారుగా అయ్యారు. పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలవలేవు అని చెప్పి యేసు ప్రభు వారు చెప్పటం జరిగింది. అయితే మూడో వాక్యంలో మనం ఎలా దేవుని స్తుతించగలమనే విషయం దగ్గర నాట్యముతో వారు ఆయన నామమును స్తుతించుదురుగాక, తంబూరాతోను సితారతోను ఆయనను గుర్చి గానం చేయుదురుగాక. దేవుని ప్రజలు దేవునిలో ఆనందించాలని కీర్తనకారుడు ఇక్కడ కోరుకుంటూ ఉంటున్నాడు. ఎంత సంతోషంగా ఉండాలంటే అది వారి పాదాల చేత నాట్యం చేయించాలి, వారి చేతులు వాయిద్యాలు వాయించాలి, వారి గొంతులు స్వరమెత్తి పాడాలి. దావీదు దేవుని ఎదుట అలాగే నాట్యం చేశాడు. వెయ్యేండ్ల పాలనలో కూడా దేవుని పట్ల తమకున్నటువంటి ప్రేమను తెలియజేస్తూ విమోచింపబడినటువంటి స్త్రీలు పురుషులు కూడా అలాగే పాటలు పాడి నాట్యం చేస్తారు. ఇక్కడితో ఒక భాగం పూర్తయింది. దేవుని ప్రజలు అందరూ కూడా కలిసి దేవుణ్ణి ఆరాధన చేయాలి అనేటువంటి అంశం మీద ఇదంతా కూడా కొనసాగింది.